వంద శాతం ఉత్తీర్ణులతో శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వంద శాతం ఉత్తీర్ణతో హాజరైన ప్రతి ఒక్కరూ ఫస్ట్ క్లాస్లో పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధించడం అభినందనీయమని కరస్పాండెంట్ ఎస్కే విశాలాక్ష్మి శేఖర్ రాజు, ప్రిన్సిపాల్ కె చక్రపాణిలు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలో గల శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో వంద శాతం ఉత్తీర్ణత సాధించి జయకేతనం ఎగరవేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులతో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇటీవల విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో బి భవ్యశ్రీ ప్రవళిక ఐదు వందల యాభై ఏడు, సిహెచ్ యాకోబు ఐదు వందల పదమూడు, నిహారిక ఐదు వందల పన్నెండు, సత్యశ్రీ ఐదు వందల పదకొండు, సిహెచ్ ఎలిజబెత్ ఐదు వందల ఆరు, మిగిలిన అందరూ మొదటి స్థానంలో ఉత్తీర్ణత సాధించారని వారు తెలిపారు. మా స్కూల్ నందు విద్యార్థులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారికి ఎక్స్ట్రా అవర్స్ పెట్టి చదువు చెప్పడం జరిగిందని, వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో, ఉపాధ్యాయుల సహకారంతో ఈరోజు విజయం సాధించామని తెలిపారు. చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో విద్యార్థులు పాల్గొని ఎన్నో బహుమతులను సాధించారని తెలిపారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ, మా ఉపాధ్యాయుల బోధన, మా తల్లిదండ్రుల సహకారం, మా కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపాల్ల సహకారంతో ఈ రోజు మంచి మార్కులు సాధించామని, భవిష్యత్తులో మరింత విజయం సాధిస్తామని అన్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఎస్కే మీనాక్షి శేఖర్ రాజు, ప్రిన్సిపాల్ కె చక్రపాణిలు విద్యార్థులను, ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదో క్లాసు ఆ, పరీక్షా ఫలితాలు విడుదల చేసిన సందర్భంగా వాకలపూడిలో ఉన్న శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్ విద్యార్థులు విజయకేతనం ఎగరేశారు. హండ్రెడ్ పర్సెంట్ పాస్తో మా విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. అలాగే హైయెస్ట్ మార్కు ఐదు వందల యాభై ఏడు మార్కులు సాధించినటువంటి భవ్యశ్రీ ప్రవళిక ఫస్ట్ హై హైయెస్ట్ మార్కులు సాధించింది. అలాగే బీసీ కాలనీలో ఇద్దరు పిల్లలు, అలాగే లైట్ హౌస్లో ఇద్దరు పిల్లలు, పరకాలలో ఒక పాప, ఐదుగురు ఐదు వందల పైగా మార్కులు సాధించినటువంటి విద్యా సంస్థ మా సిద్ధార్థ విద్యానికేతన్. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి మా విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా చక్కటి విజయాన్ని సాధించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తున్న సంస్థ శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్. అలాగే మా విద్యార్థుల యొక్క ఘన విజయానికి తోడ్పడినటువంటి టీచర్స్, స్టాఫ్, మెయిన్గా స్టాఫ్ చాలా కష్టపడి చెప్పడం జరిగింది. అలాగే మ్యాథ్స్లో ఓ విద్యార్థికి వందకు వంద శాతం రావడం జరిగింది. అలాగే సైన్స్లో కూడా తొంభై తొమ్మిది మార్కులు రావడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా తెలుగు తొంభై ఐదు మార్కులు పైగా ప్రతి విద్యార్థి హండ్రెడ్ పర్సెంట్ సాధించడం జరిగింది. అలాగే మేము ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఒకటో సంవత్సరంలో మేము అడుగు పెడుతున్నాము.
గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు మా విద్యా సంస్థ నుంచి మా పై చదువులకి వెళ్ళడం జరిగింది. అలాగే రాబోయే సంవత్సరంలో కూడా మేము మంచి ప్రణాళికతో, మంచి కరికులం కరికులంతో మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు బి భవ్యశ్రీ ప్రవళిక. నేను ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. మా స్కూల్ పేరు శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్. మాకు మా టీచర్స్ మేడం అందరూ మంచిగా చదివించి నాకు five hundred fifty seven marks టెన్త్లో వచ్చాయి. దానికి సార్ మేడం చాలా కష్టపడి టీచర్స్ కూడా బాగా చెప్పారు. Thank you. ఇంటర్లో నేను ఎంపీసీ తీసుకొని ఇంకా మంచిగా చదివి మంచి బాగా స్థిర స్థిరపడాలని అనుకుంటున్నాను.
నేను ఫస్ట్ నుంచి ఇక్కడ ఇక్కడే చదివాను. మా స్కూల్ నేమ్ శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్. నాకు చదువు నాకు చదువు చెప్పే టీచర్స్ చాలా బాగా చెప్పారు. మా డాడీ ఆటో డ్రైవర్. నా నా tenth marks five five twelve చాలా బాగా వచ్చాయి. నా అంబిషన్ సాఫ్ట్వేర్. ఎంపీసీ తీసుకుని బీటెక్ వెళ్ళి అలా ఇంజనీరింగ్ చేస్తాను.
My name is Shankar. నేను సిద్ధార్థ విద్యానికేతన్ స్కూల్ నుంచి చిన్నప్పటి నుంచి చదివాను. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఫినిష్ చేశాను. నా ఈ విజయానికి కారణమైన మొత్తం సిద్ధార్థ స్కూల్ స్టాఫ్ మెంబర్స్ అందరూ, మేడం, కరస్పాండెంట్స్ అందరూ విజయానికి కారకులే. వీళ్ళు ఇలా చదివించి ఇన్ని చేశారు కాబట్టి మేము ఈ స్థాయికి వచ్చాము. ఎంత ఎత్తుకు ఎదిగినా మా స్కూల్ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. మా ఈ బేస్మెంట్ మా ఈ వీళ్ళందరి వల్లనే సాధ్యమైంది. మా నాన్నగారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్. నా అంబిషన్ డిప్లొమా తీసుకుని మంచి బికమ్ ఇంజనీర్ అవుదామని.
శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్ కరస్పాండెంట్ విశాలాక్షి నా పేరు. మా ఈ సంవత్సరం టెన్త్ రిజల్ట్స్లో మా విద్యార్థులను అఖండ ప్రతిభ కల్పించి కనబరిచిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. ఇందులో బి భవ్యశ్రీ ప్రవళికి ఐదు వందల యాభై ఏడు మార్కులతో సైన్స్ తొంభై తొమ్మిది మార్కులు అత్యధిక మార్కులు సంపాదించుకుంది. తర్వాత యాకోబ్ ఐదు వందల పదమూడు, మ్యాథ్స్ వందకు వంద ఉత్తీర్ణత సాధించాడు. పి నిహారి ఐదు వందల పన్నెండు, యు సత్యశ్రీ ఐదు వందల పదకొండు, సిహెచ్ ఎలిజబెత్ ఐదు వందల ఆరు, డి గౌరీశంకర్ నాలుగు వందల తొంభై, అనూష మిగిలిన వారు నాలుగు వందల యాభై నాలుగు, నాలుగు వందల యాభై అలా ఉత్తీర్ణత మంచి మార్కులు సంపాదించుకున్నారు. గౌరీశంకర్, అనూష, అనిల్, జాన్, శ్రావణ్ జ్యోతి, బోలారాణి మీ పిల్లలందరూ కూడా అత్యధిక మార్కులు సాధించి శ్రీ సిద్ధార్థ విద్యానికేతన్కి మంచి పేరు సంపాదించి పెట్టారు. వాళ్ళందరికీ నా శుభాభినందనలు. వీరందరూ ఇన్ని మార్కులు సంపాదించడానికి కారణమైన మా టీచర్స్ మంజు, కమల, ఉష, జ్యోతి మొదలైన టీచర్లందరికీ కూడా, తదితరులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ విజయానికి కారణమైన మా పిల్లలందరికీ కూడా, వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా నా అభినందనలు. అండ్ వాళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ప్రత్యేక క్లాసులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక తరగతులు నిర్వహించుకుని ఈ విజయం సాధించడానికి మేము చాలా కష్టపడిన వాళ్ళకి సపోర్ట్, తల్లిదండ్రుల సపోర్ట్తో మేము ఈ విజయం సాధించాము. అలాగే పిల్లలందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసి బాగా చదువుకుని ఈ మార్కులకి కారణమయ్యాయి, మంచి మార్కులకి కారణమయ్యారు. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. మేము ఈ సిద్ధార్థ స్కూల్ పెట్టి ఇరవై ఇరవై సంవత్సరం నుండి ఇరవై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. మేము చదువుతో పాటు వీళ్ళకి ఆటపాటలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో నేర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం జరిగే క్రియా పోటీల్లో వీళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, కన్సలేషన్ బహుమతులు, అనేక బహుమతులు గెలుచుకుని రావడం జరిగేది. అలాగే కోలాటం కూడా వీళ్ళందరికీ నేర్పించి తిరుపతి కూడా మేము తీసుకెళ్ళి వాళ్ళకి ఆటపాటలతో మేము నేర్పడం జరిగింది. అలాగే ఎక్కడ ఏ సాంస్కృతిక కార్యక్రమం, ముగ్గురు పోటీలు కానీ ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమం జరిగినా మా పిల్లలందరూ అందులో పాల్గొనేవారు. ఈ విజయానికి కారణమైన మా ప్రిన్సిపాల్ చక్రపాణి గారికి, కరస్పాండెంట్ రాజు గారికి, టీచర్లందరికీ కూడా, పిల్లలకి అందరికీ కూడా నా అభినందనలు. Thank you.